విజయనగరం జిల్లా రాజకీయాల్లో బొత్స సత్యనారాయణ రూటే సపరేట్. కాంగ్రెస్లో ఉన్న వైసీపీలోకి వచ్చిన జిల్లాలో పార్టీ రాజకీయం అంతా ఆయన కనుసన్నలోనే నడుస్తూ ఉంటుంది. ఆయన ఫ్యామిలీ నుంచే ఒకరికి నలుగురు ప్రజాప్రతినిధులు ఉన్నారంటేనే పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ఎన్నికల్లో కూడా చీపురుపల్లి నుంచి బొత్స పోటీలో ఉంటే ఆయన భార్య ఝాన్సీ విశాఖ ఎంపీగా బరిలో ఉన్నారు. ఇక గజపతి నగరం ఎమ్మెల్యేగా ఉన్న బొత్స తమ్ముడు అప్పల నరసయ్య మరోసారి పోటీకి దిగారు. అయితే ఈసారి ఆయన గట్టెక్కడం కష్టమే అన్న టాక్ బలంగా వినిపిస్తోంది. దాంతో తమ్ముడిని గెలిపించుకోవడానికి అన్నగారి వ్యూహాలు ఎలా ఉంటాయనేది ఆసక్తికరంగా మారింది. ఉమ్మడి విజయనగరం జిల్లాలో బొత్స కుటుంబం ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాలలో గజపతి నగరం ఒకటి. స్వయాన మంత్రి బొత్స సత్యనారాయణ సోదరుడు బొత్స అప్పల నరసయ్య అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్న దత్తిరాజేరు, బొండపల్లి మండలాల్లో రెండుసార్లు జెడ్పీటీసీగా పనిచేసిన ఈయన రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందారు. అంతకుముందు ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసిన అప్పల నరసయ్య అన్న ప్రోత్సాహంతో ఉద్యోగానికి రాజీనామా చేసి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. ఇక అక్కడి నుండి వెనక్కి తిరిగి చూసుకోలేదు. ప్రభుత్వ ఉద్యోగిగా, జెడ్పీటీసీగా, ఎమ్మెల్యేగా ఇలా వివిధ హోదాల్లో పనిచేయడంతో నిధులు, వనరులపై మంచి పట్టు సాధించారు. ఆ క్రమంలో ఎందులో ఎంత వస్తుందో, ఎంత మిగులుతుందో అన్న లెక్కలు ఔపాసన పట్టేశారన్న విమర్శలున్నాయి. ఓవైపు అన్న మంత్రిగా పనిచేయడం, జిల్లా మొత్తం తమ కుటుంబ సభ్యుల కనుసన్నల్లోనే ఉండడంతో బొత్స అప్పల నరసయ్యకు తిరుగు లేకుండా పోయింది. రెండు వేల తొమ్మిదిలో రాష్ట్రంలోనే కాకుండా కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండడం, అన్న కాంగ్రెస్లో తిరుగులేని నాయకుడుగా ఉండడంతో అప్పల నరసయ్యకు కూడా ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లు సాగిందన్న అభిప్రాయం ఉంది. అన్ని ప్రభుత్వ కాంట్రాక్టులతో పాటు అటు రైల్వే కాంట్రాక్టులు కూడా దక్కించుకున్నారు. ఆయా వర్క్స్లో విపరీతమైన అవినీతికి పాల్పడ్డారని గజపతి నగరం ప్రజలు ఓపెన్గానే చెప్తుంటారు. అలాగే వైసీపీ హయాంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా ఆయన అదే వైఖరి కొనసాగించారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇసుక మాఫియా నుండి భూ కబ్జాల వరకు ఎక్కడ చూసినా అప్పల నరసయ్య పేరు తప్ప మరొక పేరు వినిపించడం లేదని విపక్షాలు టార్గెట్ చేస్తున్నాయి. వందల ఎకరాల ప్రభుత్వ భూములను కబ్జా చేయడంతో పాటు ఇతరత్ర భూములను మార్కెట్ ధర కంటే తక్కువ ధరకు దక్కించుకోవడం వంటివి ఆయనకు వెన్నతో పెట్టిన విద్య అన్న విమర్శలున్నాయి. ఖాళీ భూములు కనిపిస్తే అప్పల నరసయ్యకు నిద్ర పట్టదని స్థానికులు సెటైర్లు విసురుతుంటారు. మరోవైపు నియోజకవర్గాన్ని కనీసం అభివృద్ధి చేయలేదన్న విమర్శలు గట్టిగానే వినిపిస్తున్నాయి. నియోజకవర్గంలో కనీసం రోడ్లు కూడా వేయించలేదని అక్కడి ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగ, ఉపాధి రంగాల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అన్నట్లుగా ఉంది పరిస్థితి. ఈ నియోజకవర్గ పరిధిలో కనీసం చిన్న తరహా పరిశ్రమలు కూడా లేకపోవడం అక్కడి వారిని మరింత వేధిస్తోంది. జామి మండలంలో ఉన్న భీమసింగి షుగర్ ఫ్యాక్టరీని కూడా మూసేయడంతో నియోజకవర్గ ప్రజలు ఉపాధి కోసం వలసబాట పట్టాల్సి వస్తోంది. తన రియల్ ఎస్టేట్ వెంచర్లు భూముల మధ్యల నుండి వెళ్తున్న డిజైన్ను మార్చి స్థానిక రైతుల వ్యవసాయ భూముల నుండి వెళ్లేలా చేశారట సదరు ఎమ్మెల్యే. దానిపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ పలుమార్లు ఆందోళన బాట పట్టినా ప్రయోజనం లేకుండా పోయింది.
మరోవైపు తోటపల్లి బ్రాంచ్ కెనాల్ నుండి ఈ నియోజకవర్గానికి సాగునీరు తీసుకురావడానికి గత ప్రభుత్వ హయాంలో సుమారు యాభై శాతం పనులు పూర్తి చేసిన ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో తట్టెడు మట్టి కూడా తీయలేదని అక్కడి వారు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇలా ఎన్ని ఆరోపణలు విమర్శలున్నా Botsa Appalanarasayya మాత్రం ఈ ఎన్నికల్లో విజయంపై ధీమాగానే ఉన్నారట. ప్రభుత్వ సంక్షేమ పథకాలే తనను గెలిపిస్తాయని అనుయాయుల వద్ద చెప్పుకొస్తున్నారట. మరోవైపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ రాజకీయాలకు కొత్త కావడం, నియోజకవర్గంపై పెద్దగా అవగాహన లేదు కాబట్టి తనకు డోకా లేదని లెక్కలు వేసుకుంటున్నారట బొత్స సోదరుడు. అన్నిటికీ మించి పోల్ మేనేజ్మెంట్లో తన అన్నకు తిరుగులేదనే కాన్ఫిడెన్స్ కూడా గట్టిగానే ఉందట. చూడాలి ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ అప్పల నర్సయ్యను మరోసారి అందలమెక్కిస్తుందో లేదా అనేది.